Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.
కూటమి, తెలుగుదేశము ఇవి రావడానికి ఉన్న ప్రధాన రీజన్స్ ఏంటి?
సార్ ఇది నేను కనీసం వంద ఇంటర్వ్యూలు దీని మీద ఈ అంశాల మీద చెప్పినాను. నెంబర్ ఆఫ్ అంశాలు ఉంటాయి, ఒక అంశం కాదని చెప్పి. ఇప్పుడు మనం పారావీల్ గురించి డిస్కస్ చేద్దాం సార్.
ఒకటే ఒకటే మాటలు చెప్పండి.
అంటే నెంబర్ ఆఫ్ రీజన్స్ అంటే
చంద్ర చంద్ర చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ కలిసినందుకు అధికారంలోకి వచ్చి, ఒక్క నిమిషం నా question ఏంటండి, ఈ ఈ ముగ్గురు కలిసినందుకు అధికారంలోకి వచ్చిందా?
కోట యా చెప్తాను, yeah to close it sir. కూటమి కూటమి విజయానికి కూటమే కారణం సార్. కూటమి విజయానికి కూటమే కారణం.
ఇండివిజువల్ పార్టీస్ కాదు మీ సర్వే ప్రకారం.
కూటమిలో ఇండివిజువల్ ఉండదు సార్, కూటమే కారణం. Single statement.
Sir, ఈ ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా, లేదంటే మీరు ఈ ఓటక్కు లేని వాళ్ళు కూడా చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు పవర్ స్టార్ కావచ్చు, సినిమా వాళ్ళకి కావచ్చు, ఇప్పుడు మీరు ntr కూడా చెప్పారు, అది ఏ ప్రాతిపదికన చెప్తున్నారు, లేదంటే ఓటక్కు ఉన్న వాళ్ళనే సర్వే చేస్తారా, ఏ ఏ ఏజ్ రేషియోలో చేస్తారా? మీరు
ఏజ్ ఏజ్ రేషియో ఉంటుంది sir, depends upon age age mostly age ratio ఉంటుంది
ఒక నియోజకవర్గానికి ఎంతమందిని చేస్తారు? రెండున్నర లక్షల మంది అనుకోండి.
సార్. ఇక్కడ రెండు ఆస్పెక్ట్స్ సార్, మీకు డే వన్ చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను. ఇప్పుడు ఒక పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు ఫీల్డ్ సర్వే ఉంటుంది. అంటే నేను మిమ్మల్ని అడిగాను, మిమ్మల్ని ఒక శాంపుల్లో తీసుకుంటాం, ఇది పదమూడు వందలు తీసుకున్నాం అనుకోండి. ఇలా కాకుండా ఒక టూ హండ్రెడ్ శాంపుల్స్ వరకు ఉంటాయి. ఆ టూ హండ్రెడ్ శాంపుల్ నేను చెప్తాను స్టోరీ, దాని వెయిటేజ్ మీరు చెప్పండి. నేను అంటే మన ఇప్పుడు మీరు వచ్చిన లీడర్స్ ఆ మండలానికి వెళ్ళి ఒక వ్యక్తిని కలిశారు. ఆ వ్యక్తి నలభై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నారు, మొత్తం తెలుసు. ఆయనతో టీ తాగుతున్నాం, లేకపోతే అన్నం తింటున్నాం, భోంచేస్తున్నాం. ఆయనతో ఒక పదిహేను నిమిషాల నుంచి ఒక గంట సేపు లేకపోతే టూ అవర్స్ గడిపిన తర్వాత ఆయన చాలా ఇన్ఫర్మేషన్, ఆయన నలభై సంవత్సరాల ఇన్ఫర్మేషన్ మనకు చెప్పాలని చూస్తాడు. పైగా కేకే సర్వీస్ నుంచి బ్రాండ్ నుంచి వస్తే ఇంకొక గంట సేపు కూర్చొని ఎంతో ఇన్ఫర్మేషన్ చెప్పాక, సార్ నేను ఒక శాంపుల్ కలిశాను సార్ అనలేము. He's not a sample, he equal to the forty years of experience in industry. So మీరు ఎన్ని శాంపుల్స్ చేశారంటే ఈ రెండు వందల శాంపుల్ ఎక్కువ, ఈ పదమూడు వందల శాంపుల్ ఎక్కువ అంటే I value to the experience, forty years of experience. ఇక్కడ ఎవరైతే ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు వృద్ధులు ఉన్నారు, మొత్తం ఒక మండలం నుంచి ఇప్పుడున్న కుర్రాళ్ళు ఊర్ల పేర్లు కూడా చెప్పలేరు, కానీ వాళ్ళు ఊర్లో మొత్తం అన్ని డైరెక్షన్ చెప్పగలుగుతారు కాబట్టి వాళ్ళ వాల్యుయేషన్ ఎక్కువ. సో ఎప్పుడు కూడా నేను ఎందుకు శాంపుల్ సైజ్ చెప్పండి, శాంపుల్ సైజ్ ఉంటుంది, బట్ ఈ దీన్ని ఎలా కన్సిడర్ చేస్తారు మీరు? ఈ రెండు వందల మందిని కలిసిన దాన్ని ఈ పదమూడు వందలు చెప్పొచ్చు, ఐవీఆర్ ఎన్ని చేసాం, ఫీల్డ్ శాంపుల్ ఎన్ని చేసాం, కానీ ఈ రెండు వందల మంది నియోజకవర్గం కలిసిన యొక్క వెయిటేజ్ ఎంత? రెండు వందలు అనే నెంబర్ తక్కువ, రెండు వేల ఇరవై వేల, అందుకని ఆ వెయిటేజ్ నేను చెప్పాను సార్. ఇప్పుడు
కేకే గారు, మీ పారావిల్ వెబ్సైట్ తరపు నుంచి ఏమైనా మార్పులు వస్తాయా? ఎందుకంటే ఇప్పుడు వన్ ఇయర్ అవుతుంది, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వన్ ఇయర్ అవుతుంది. ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేస్, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేయరు, కొంతమంది ఎమ్మెల్యేస్ గెలిచిన తర్వాత వర్క్ చేస్తారు. వాళ్ళ డేటా కూడా దాంట్లో అప్లోడ్ చేస్తారా?
వాళ్ళు గెలిచారా, వాళ్ళు ఓడారా, నేను నేను అసలు నేను చెప్తున్నాను సార్, నియోజకవర్గ సెంట్రిక్గా తీసుకున్నప్పుడు అతను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేనా, టీడీపీ ఎమ్మెల్యేనా, మీకు నన్ను దాదాపుగా మీడియా వాళ్ళు వాళ్ళే నేను ఈ పొజిషన్లో ఉన్నాను.
అది కాదండి, వాళ్ళకి వర్క్ చేశారా లేదా అంటే ఇప్పుడు మీరు
దాదాపుగా పది సంవత్సరాల నుంచి నన్ను మీరు అబ్జర్వ్ చేస్తున్నారు. నాకు ఏ పార్టీనో లేకపోతే టీడీపీయా, వైసీపీయా, జనసేన లేకపోతే ఇంకోటి ఇంకోటి సంబంధం లేదు. ఆ నియోజకవర్గం ప్రజలు, ఆ మండలం ప్రజలు మళ్ళీ అతను గెలిపిద్దాం అనుకుంటున్నారు ఆ ప్రశ్నకి లేదు మేము ముక్త కంఠంతో అతనైతే మేము ఈసారి ఓటేయము అంటే అదే రిపోర్ట్లో ఉంటుంది. దాదాపుగా పంతొమ్మిది మంది మధ్య, మీకు ఇంకా రెండు మూడు పాయింట్స్ యాడ్ చేస్తాను డేటా వచ్చాక, పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మధ్య దాదాపుగా ముప్పై శాతం వాళ్ళకున్న ఓట్ బ్యాంకింగ్లో తగ్గుతుంది. అంటే లాస్ట్ టైం ఆ నియోజకవర్గంలో ఆ ఎమ్మెల్యేకి వంద ఓట్లు పడ్డాయి అనుకోండి, ఇప్పుడు ఆల్రెడీ డెబ్బైకి వెళ్ళిపోయాడు అనమాట. అతనికి పడ్డ ఓట్ల గురించి మాట్లాడుతున్నాను. ఈ విధంగా పంతొమ్మిది మంది ఉన్నారు. నేను ముప్పై శాతం గురించి మాట్లాడుతున్నాను. మరి ఇరవై ఐదు శాతం, ఐదు శాతం, పది శాతం వస్తే ఇంకా ఎంత వేరియేషన్స్ వస్తాయి?
అంటే మీరు ఇప్పుడు మీరు సర్వే చేసేటప్పుడు ఈ నియోజకవర్గంలోకి వెళ్ళి ఈ విలేజ్కి వెళ్ళి మండలాలకి ప్రతి చోట తిరుగుతారు.
అలాగే చెప్పండి.
అక్కడ కొంతమంది వాళ్ళ సమస్యలు కూడా చెప్తారు.
అవును,
ఓకే, మాకు పింఛన్ రావట్లేదని, మాకు రోడ్డు రావట్లేదని, వాటర్ రావట్లేదని, ఇలాంటి చాలా చెప్తారు. ఇలాంటి సర్వేల్లో దీన్ని బట్టి కూడా ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా?
అదే సార్. ఇప్పుడు ఎప్పుడైనా సరే కోర్గా ఉండే, అంటే నేను ఇంకా అసలు సమస్య లేదు ఆలోచించనని ఓట్ బ్యాంకింగ్ పెద్ద కాదు, కానీ న్యూట్రల్గా ఉండే ఓట్ బ్యాంకింగ్ నాకు రోడ్డు కావాలని, మున్సిపాలిటీ బాగుండాలని, ఊరు చెత్తంతా రోడ్డు అవతలే వేస్తున్నారని, అసలు మాకు ఎన్ని ప్రా ప్రామిసెస్ చేశారు వీళ్ళు, ఇస్తారా ఇవ్వట్లేదా అని చెప్పి వీటి మీద రోజు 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 రోజుకి ఎఫెక్ట్ పడుతుంటుందండి. ఫస్ట్ ఇయరే కదా, సెకండ్ ఇయరే కదా ఉండదు. Every day is value. మీకు మధ్యాహ్నం తింటే మళ్ళీ రాత్రి ఆకలి అవుతుంది, రాత్రి తింటే పొద్దున ఆకలి అవుతుంది. Every day is important. మీ మనసుకి మీ ఇంట్లో ఒక సమస్య వచ్చినప్పుడు ఇప్పుడు ఎప్పుడో జరిగింది అనుకోరు కదా, ఆ సమస్య ప్రతి ఒక్కటి ఎక్కువ జరుగుతుంటే ఇందాక సార్ చెప్పినట్టుగా ప్రభుత్వాలు మారిపోతూ ఉంటాయి ఎక్కడైనా సరే.